ఎక్కదలిచిన నావ ఏడాది లేటు. జర్మనీ వాడికి జపాన్ వాడికి బుద్ధుండుంటే ఇండియాకు స్వాతంత్రం 1942లోనే వచ్చేది. అది రెండో ప్రపంచ యుద్ధం భీకరంగా సాగుతున్న కాలం. అందులో జర్మనీ జపాన్లు మిత్రులు. వాటికి ప్రధాన ప్రత్యర్థి బ్రిటన్. ఆ బ్రిటన్ బలానికి పెద్ద దన్ను దాని కబ్జాలో ఉన్న భారతదేశం. దాని బారి నుంచి భారత్ బయటపడేట్టు చేయగలిగితే ఇంగ్లాండ్ కొమ్ములు విరుగుతాయి. అది ఎలా అవుతుందా అని జుట్టు పీక్కోవాల్సిన పని లేదు. ఆ కార్యం సాధించగలిగిన మహావీరుడు తనంతట తానే అక్షకూటమిని ఆశ్రయించాడు. ఆ పని అతడి వల్ల కాకపోతే ఈ లోకంలో ఎవరి వల్ల కాదు. ఎందుకంటే అతడు అలాంటి ఇలాంటి బలశాలి కాదు. ఇండియా మొత్తంలో మహాత్మా గాంధీ ప్రజాబలానికి తిరుగులేదు. అంతటి మహాత్ముడినే ధిక్కరించి ఆయన సర్వశక్తులు ఒడ్డిన అభ్యర్థినే బహిరంగ ఎన్నికలో మన్ను కల్పించి భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు కాగలిగిన ప్రజానాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ప్రజాస్వామ్య విహితంగా అధ్యక్షుడైన వాడిని తన మానాన తనను పనిచేసుకోనివ్వాలన్న వివేకం గాంధీ వర్గానికి కొరవడింది. తమను ఎదిరించి గెలిచాడన్న అక్కసుతో ఎన్నికైన అధ్యక్షుడిని తిన్నగా పనిచేసుకోనివ్వకుండా సహాయ నిరాకరణ చేసి గాంధీ వర్గీయులు నానా విధాలా సతాయించారు. వారితో వేగలేక, మహాత్ముడి మనసు మార్చలేక, చీటికి మాటికి ఆయనతో తలబట్టం ఇష్టం లేక సుభాష్ బోసు అధ్యక్ష పదవిని వదిలి వేరే దారి వెతుక్కున్నాడు. గాంధీ గ్రూపు మూర్ఖత్వం, మంకుతనాల మూలంగా దేశంలో ఉండి సాధించలేకపోయిన స్వాతంత్ర్యాన్ని దేశం వెలుపల నుంచైనా సాయుధ పోరాటం ద్వారా సాధించాలి అని నిశ్చయించి తెల్లవాళ్ల కళ్ళు కప్పి దేశం నుంచి మాయమయ్యాడు. శత్రువుకు శత్రువు మిత్రుడన్న రాజనీతిని అనుసరించి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి సైద్ధాంతికంగా బద్ధశత్రువైన సోషలిస్ట్ రష్యా మద్దతుతో స్వాతంత్ర సమరం సాగించాలని విశ్వప్రయత్నాలు చేశాడు. మాస్కో చేరాలి అని తహతహలాడిన వాడు గత్యంతరం లేని పరిస్థితుల్లో నాజీ జర్మనీ చెంతకు గౌరవ అతిథిగా వెళ్ళాడు. రాచ మర్యాదల నడుమ బెర్లిన్లో అడుగు పెట్టి పెట్టగానే బోస్ జర్మన్ విదేశాంగ శాఖ ఉన్నతాధికారులను కలిసి వివరంగా మెమరాండం ఇచ్చాడు. బ్రిటిష్ పట్టు నుంచి ఇండియాను విడగొడితే గాని బ్రిటన్ను యుద్ధంలో గెలవటం ఎలా అసాధ్యమో పూసగుచ్చినట్టు వివరించి, మీ స్వార్థం కోసమైనా మాకు మద్దతు ఇవ్వండి అని జర్మన్ ప్రభుత్వంలో ముఖ్యులకు ప్రతిపాదించాడు. కానీ అది నాజీల తలకెక్కలేదు.
ఇంగ్లండ్ మీద ఎన్ని బాంబులు వేసినా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తుదముట్టించి రంగు తక్కువ నేటివ్ జనాలకు దానిపై అధికారాన్ని పంచిపెట్టడం శ్వేత జాతి దురహంకారి హిట్లర్కు ఎంతమాత్రం ఇష్టం లేదు. గాంధీని కాల్చిపారేయండి, ఇంకా వాళ్లకు బుద్ధి రాకపోతే డజన్ మంది కాంగ్రెస్ పెద్దలను కాల్చేయండి, అది చాలకపోతే ఇంకో 200 మందినైనా కాల్చేసి ఇండియన్లను అణిచేయండి అని 1937లో తనను కలిసిన బ్రిటిష్ విదేశాంగ మంత్రి లార్డ్ హాలిఫాక్స్కు మార్గదర్శనం చేసిన ఘనుడు అడాల్ఫ్ హిట్లర్. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వీలైతే తాము చేజిక్కించుకోవాలి, అది సాధ్యపడకపోతే తెల్లతోలు ఇంగ్లీష్ వాళ్ల చేతుల్లోనే ఉండనివ్వాలి, అంతే తప్ప నల్లవాళ్ల పరం మాత్రం కానివ్వకూడదు అని మొదటి నుంచి అతడి పాలసీ. అందుకే భారత స్వాతంత్రానికి ముందే హామీ ఇవ్వాలన్న సుభాష్ బోస్ షరతుకు నాజీల దొరతనం ఒప్పుకోలేదు. బ్రిటన్తో బేరమాడటానికి బోసును ఒక పావుగా ఉపయోగించుకోవాలనే జర్మన్లు కడదాకా ఎత్తువేశారు. ఏవో తాయిలాలిచ్చి అదిగో ఇదిగో అంటూ మభ్యపెట్టి మరీ తప్పనిసరైతే ఏవో చిల్లర వరాలిచ్చి దాదాపు 2 ఏళ్ల విలువైన సమయాన్ని వృధా చేశారు. 1941 ఏప్రిల్లో బెర్లిన్లో అడుగుపెట్టినది మొదలుకొని నాజీ నియంతను నేరుగా కలవాలని సుభాష్ చంద్రబోస్ తెగ ప్రయత్నించగా సంవత్సరం తర్వాత 1942 మే 29న కానీ హిట్లర్ అతడికి దర్శనం ఇవ్వలేదు. ఆ తర్వాత అతడి ఉన్మాద ధోరణి మారలేదు. జర్మనీలో నేతాజీని అట్టే పెట్టుకోవటం వల్ల ఇక తమకు పెద్ద లాభం ఉండదని తలిచాక ఆయన ఆసియాకు తిరిగి వెళ్ళవచ్చునని అంగీకారమైతే తెలిపాడు. కానీ తిరుగు ప్రయాణానికి చేయగలిగిన ఏర్పాట్లు చప్పున చేయకుండా జర్మన్లు 7-8 నెలలు సాగదీశారు. సరైన అదనులో తన దేశ విముక్తి కోసం పోరాడే అవకాశం చిక్కక మాతృభూమికి వేల మైళ్ళ దూరాన నిస్సహాయంగా ఉండిపోయినందుకు సుభాష్ బోస్ ఎంత తల్లడిల్లింది. జర్మన్ విదేశాంగ మంత్రి రిబ్బెన్ ట్రాప్కి 1942 డిసెంబర్ 5న రాసిన ఈ ఉత్తరం చూస్తే అర్థమవుతుంది. I could do much more for my country if I could be somewhere near India. I believe that it is technically possible for the German government to help me travel to the Far East, either by aeroplane or by submarine or by ship. There is a certain amount of risk undoubtedly in this undertaking. That risk I shall gladly undertake. I believe in destiny, and the sooner I could travel, the better it would be for India and for the common cause. India is a place where one could strike directly at England and indirectly at America. Netaji Subhash Bose, the Great Revolutionary, authored by V.R. Adiraju, pages 268-269.
ఇండియాకు దగ్గరలో ఎక్కడికైనా చేరగలిగితే నేను నా దేశానికి ఇంకా చాలా చేయగలను. విమానంలో కానీ, సబ్మెరైన్లో కానీ, ఓడపై కానీ నేను దూర ప్రాచ్యానికి ప్రయాణించగలిగేందుకు సహాయపడటం సాంకేతికంగా జర్మన్ ప్రభుత్వానికి సాధ్యమని నా నమ్మకం. అలాంటి ప్రయత్నంలో నిస్సందేహంగా రిస్క్ ఉంటుంది. ఆ రిస్కుకు నేను సంతోషంగా సిద్ధపడతాను. విధి లీల మీద నాకు నమ్మకం ఉంది. నా ప్రయాణం ఎంత త్వరగా జరిగితే ఇండియాకు, ఉమ్మడి ప్రయోజనాలకు అంత మంచిది. ఇండియా నుంచి నేరుగా ఇంగ్లండ్ మీద, పరోక్షంగా అమెరికా పైన దెబ్బ కొట్టవచ్చు. నన్ను ఇండియా చెంతకు వెళ్ళనివ్వటం నాకేదో మహోపకారం అనుకోకండి. అది మీకే లాభం. మీ ముఖ్య విరోధులైన ఇంగ్లండ్, అమెరికాలను దెబ్బతీసేందుకు ఇది మంచి అవకాశం అని బెర్లిన్ చేరింది లగాయతు సుభాష్ చంద్రబోస్ ఎన్ని తీర్ల బోధపరిచినా పట్టించుకోక, చప్పున కదలక నాజీ భస్మాసురుడు హిట్లర్ చివరికి తన నెత్తిన తానే చేపెట్టుకున్నాడు. అతడే మూర్ఖుడనుకుంటే అతడిని మించిన మూర్ఖాగ్రేసరుడు జపాన్ టోజో. హిట్లర్కి ఇంగ్లీష్ వాళ్ల మీద జాత్యాభిమానం, భారతీయులంటే ఏవగింపు. అయినా తాను ఇండియాను ఆక్రమించాలన్న ఆశ కానీ, ఆక్రమించగలనన్న భ్రమ కానీ అతడికి లేవు. కానీ జనరల్ టోజోకు ఏకంగా ఇండియా మీదే కన్ను. ఆ దేశం మీద దండెత్తి తెల్లవాళ్లను గెంటేసి తాము రాజ్యమేలాలని అతడి దుర్బుద్ధి. దానికి భారతీయులను మభ్యపెట్టి పావుల్లా వాడుకోవాలని అతడి ఎత్తు. నిజానికి జపాన్ సవ్యంగా సహకరించి ఉంటే సుభాష్ చంద్రబోస్కి నాజీల జర్మనీ పంచన చేరాల్సిన అగత్యమే వచ్చేది కాదు. నేరుగా జపాన్కే వెళ్ళి అక్కడి నుంచే పోరాటం సాగించేవాడు. బోస్ ఇండియాలో ఉండగానే 1940 మధ్యలో లాలా శంకర్లాల్ అనే నమ్మకస్తుడిని జపాన్కు దూతగా పంపించి భారత విముక్తి పోరాటానికి వారు సాయపడతారా అన్నది కనుక్కురమ్మన్నాడు. బ్రిటిష్ వారితో గొడవ పడకుండా మంచిగా ఉండి ప్రభుత్వంలో కీలక స్థానాలను మీరు దక్కించుకోండి అన్నది జపాన్ పాలకుల నుంచి అతడికి వచ్చిన సందేశం. అలా కీలక స్థానాల్లో కుదురుకొని మేము మీ దేశం మీద దాడి చేసినప్పుడు మాకు పంచమాంగ దళంగా ఉపయోగపడమన్నది జపాన్ వారి ఆంతర్యం. ఆ దిక్కుమాలిన సలహాను సుభాష్ బోస్ సహజంగానే కొట్టిపారేశాడు. 1942 చివరిలో అమెరికా, బ్రిటన్ల మీద నేరుగా యుద్ధానికి దిగటానికి ముందు నుంచే జపాన్ ఆసియాలో తన ఆక్రమణ వ్యూహానికి సానపెట్టింది. ఆగ్నేయ ఆసియాలో ప్రవాస భారతీయులది పెద్ద సమూహం కాబట్టి అక్కడ తాము పాతుకోవాలంటే భారతీయుల మద్దతు అవసరమని టోక్యో గ్రహించింది. భారతీయుల మద్దతు కూడగట్టే పనిని మేజర్ ఫుజివరాకు పురమాయించింది. అతగాడు బ్యాంకాక్ వెళ్ళి భారత స్వాతంత్రం కోసం రహస్యంగా పనిచేస్తున్న రహస్య విప్లవ సంస్థ ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ IIL నాయకులు ప్రీతం సింగ్, అమర్ సింగులను, మలయాలో కెప్టెన్ మోహన్ సింగ్ను సంప్రదించాడు. ఈ ఐఐఎల్ను 1928లో జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ బోస్లు స్థాపించారు. మీరు మాకు సహకరించండి, మేము ఇండియాకు స్వాతంత్రం తెప్పిస్తాం అని ఫుజివరా చేత టోక్యో ఆశ పెట్టించింది. ఆ పని మీద వెళ్ళిన ప్రతి చోట, ప్రతి నోట జపాన్ సైన్యాధికారికి సుభాష్ చంద్రబోస్ పేరు వినిపించింది. బోస్ను కనుక ఆసియా వచ్చేట్టు చేయగలిగితే ఈ ప్రాంతంలోని భారతీయులందరినీ కదిలించగలడు అని కెప్టెన్ మోహన్ సింగ్ అతడికి గట్టిగా చెప్పాడు. జపనీయులతో సహకరించడానికి లీగు నాయకులు పెట్టిన షరతులన్నిటికీ అంగీకరిస్తూ కర్నల్ తమూరా అగ్రిమెంట్ మీద సంతకం చేశాడు. బెర్లిన్లో ఉన్న సుభాష్ చంద్రబోస్ను ఇండిపెండెన్స్ లీగ్ నాయకులు కాంటాక్ట్ చేసేందుకు జపాన్ సహాయపడాలి అన్నది ఆ షరతుల్లో ఒకటి. 1941 అక్టోబర్లో ఐఐఎల్ నాయకులతో అవగాహన కుదిరిన వెంటనే సుభాష్ చంద్రబోస్ అనే మనిషి గురించి వాకప్ చేసి అతడు ఎలాంటివాడు అన్నది జాగ్రత్తగా గమనించి రిపోర్ట్ చేయమని జర్మనీలోని తన రాయబారి హిరోషి ఒషిమాను టోక్యో ఆదేశించింది. ఆ రాయబారికేమో చూడగానే బోసు నచ్చాడు. అతడి తెలివితేటలను, దీక్షా దక్షతలను తెగమెచ్చుకుంటూ తమ రాయబారి పంపిన రిపోర్ట్ చూడగానే ఆ మనిషి తాము ఆడించినట్టల్లా ఆడేవాడు కాడని, అవసరమైతే తమకే ఎదురు తిరగగలవాడని జపాన్ పాలకులకు అర్థమైంది. మరి ఏమిటి చేయటం? జపాన్ ప్రధాని, విదేశాంగ మంత్రి సహా పలువురు కేబినెట్ మంత్రులు, మిలిటరీ విభాగాల అధిపతులు సభ్యులైన లైజాన్ కాన్ఫరెన్సు 1942 జనవరి 10న కొలువు తీరినప్పుడు ఈ అంశం చర్చకు వచ్చింది. బోస్ను టోక్యోకు ఆహ్వానించి మన పాలసీకి అతడు ఎంతవరకు ఉపయోగపడతాడో మదింపు చేయాలి అని అత్యున్నత స్థాయిలో నిర్ణయమైంది. ఆ వెంటనే అయినా జపాన్ వారు కదిలి సుభాష్ చంద్రబోస్ను అనుకున్న ప్రకారం టోక్యోకు పిలిపించి ఉంటే ప్రధానమంత్రి, సర్వాధికారి అయిన జనరల్ టోజోకు తన మీద ఉన్న అనుమానాలను, భయాలను సంవత్సరం ముందే తొలగించి అతడి బుద్ధి శుద్ధి చేసి తన అభిమానిగా మార్చుకునేవాడు. తన సాటిలేని ప్రజ్ఞతో అద్భుత సైనిక వ్యూహాన్ని సూచించి ఇండియాకు స్వాతంత్రాన్ని, జపాన్కి దిగ్విజయాన్ని సాధించగలిగేవాడు. ఎందుకంటే రవి అస్తమించడని మిడిసిపడే బ్రిటిష్ మహాసామ్రాజ్యం అప్పుడు ఘోర పరాజయాల పరంపరలో గిలగిలలాడుతున్నది. 1939-40 ప్రాంతాల్లో జర్మన్ల బ్లిట్జ్క్రీగ్ స్థాయిలో 1942 మొదటి పాదంలో దూరప్రాచ్యాన జపాన్ జైత్రయాత్ర తెల్లవాళ్ల పేచమణిచింది. జిబ్రాల్టర్ ఆఫ్ the east అని గర్వంగా చెప్పుకునే బ్రిటిష్ కంచుకోట సింగపూర్ 1942 ఫిబ్రవరి 15న జపాన్ వశమైంది. 1781లో అమెరికా సైన్యం చేతిలో జనరల్ పెర్సివాల్ చిత్తుగా ఓడిన తర్వాత ఘనత వహించిన బ్రిటిష్ మహాసామ్రాజ్యానికి మళ్లీ అంతటి తలవంపులు అయింది. ఫిలిప్పీన్స్, ఇండోనేషియాలో పతనమయ్యాయి. తూర్పును తిరుగులేనిదనుకున్న బ్రిటిష్ ప్రాభవాన్ని ఒక చిన్న ఆసియన్ రాజ్యం మట్టి కరిపించింది. సింగపూర్తో పాటే మొత్తం మలయా ద్వీపకల్పాన్ని జపాన్ ఆక్రమించింది. అది బ్రిటిష్ మహాసామ్రాజ్యానికి ఘోర సైనిక పరాభవం అని ప్రధాని చర్చిల్ రేడియోలో లబలబలాడాడు. ఇంకో నెలకల్లా రంగూన్ సహా బర్మా మొత్తం జపాన్ సేనలకు పాదాక్రాంతమైంది. మార్చి 23న భారత భూభాగమైన అండమాన్ దీవులను జపాన్ స్వాధీనపరుచుకుంది. జపాన్ సేనలు భారతదేశం గేటు ముందు నిలిచాయి. తమ ఆసియా వ్యూహంలో బర్మా విమోచనం తర్వాత ఇండియాకు స్వాతంత్రమే తదుపరి లక్ష్యమని జపనీస్ ప్రభుత్వ ప్రముఖులు పలుమార్లు నొక్కి చెబుతూ వచ్చారు. బ్రిటన్ బారి నుంచి భారత్కు విముక్తి కలిగించటానికే సింగపూర్లో పట్టుబడిన భారతీయ యుద్ధ ఖైదీలతో ఇండియన్ నేషనల్ ఆర్మీని ఏర్పరిచి అన్ని విధాలా సహాయపడుతున్నామని వారు తెగ నమ్మబలుకుతున్నారు. వారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే బ్రిటిష్ పీడ విరగడ చేయటానికి అదే సరైన అదను. బ్రిటిష్ సామ్రాజ్యం అప్పుడున్నంత దుర్బలంగా, నిస్సహాయంగా దాని మొత్తం చరిత్రలో ఎన్నడూ లేదు. గుండెకాయ లాంటి ఇండియాను వేరు చేయగలిగితే ఆ సామ్రాజ్యం మొదలు నరికిన చెట్టులా కూలిపోతుంది. ఆసియాలో జపాన్ కత్తికి ఎదురు లేకుండా పోతుంది. కానీ జపాన్ వారిని భారతీయులు కలలో కూడా నమ్మరు. వారు దాడికి దిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు సహకరించరు. భారతీయులను కదిలించి తెల్లవారికి వ్యతిరేకంగా సమీకరించగలిగిన ఒకే ఒక్కడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. జపాన్తో సహకరించడానికి అతడు సిద్ధంగా ఉన్నాడు. అతడి నాయకత్వాన్నే ఇండియన్ నేషనల్ ఆర్మీ ముక్తకంఠంతో కోరుతున్నది. 1942 జూన్లో బ్యాంకాక్లో 9 రోజుల పాటు పెద్ద ఎత్తున జరిగిన తూర్పు ఆసియా భారతీయుల మహాసభ దయచేసి తూర్పు ఆసియాకు వచ్చి ఉద్యమం నడిపించాలి అని సుభాష్ చంద్రబోస్ను అభ్యర్థిస్తూ తీర్మానం చేసింది. సుభాష్ బోస్ను టోక్యో పిలిపించి మాట్లాడాలని ఎలాగూ 1942 జనవరిలోనే అత్యున్నత స్థాయిలో నిర్ణయమైపోయింది గనక కనీసం జూన్లో బ్యాంకాక్లో భారతీయుల మహాసభ తీర్మానం తర్వాత అయినా టోక్యో చప్పున కదిలి నేతాజీని తూర్పుకు రప్పించి ఉంటే చరిత్రగతి ఇంకోలా ఉండేది. అప్పట్లో భారతదేశమంతటా ఉవ్వెత్తున క్విట్ ఇండియా ఉద్యమం లేచిన సమయంలోనే నేతాజీ నాయకత్వంలో ఇండియన్ నేషనల్ ఆర్మీ బయట నుంచి సాయుధ సంగ్రామం సాగించి ఉంటే సైనికంగా, నైతికంగా, అంతర్జాతీయంగా డీలా పడ్డ బ్రిటిష్ ప్రభుత్వం బర్మాలో లాగే బహుశా కుప్పకూలేది. స్వతంత్ర భారత్ అండ ఉన్నప్పుడు యుద్ధంలో జపాన్ది పైచేయి అయి హిరోషిమా, నాగసాకిల సర్వనాశనం తప్పేది. బ్యాంకాక్ సభకు కొద్ది రోజుల ముందే నేతాజీ హిట్లర్ను కలిశాడు. ఆ సమయాన యూరప్లో అక్షరాజ్యాలు ఆక్రమించిన ఒకానొక రేవులో జపాన్ జలాంతర్గామి వచ్చి ఉంది. టోక్యో కావాలనుకుంటే దానిలో మిమ్మల్ని తూర్పుకు తీసుకువెళ్ళవచ్చు అని హిట్లర్ సూచించాడు. భారత స్వాతంత్రానికి పరిస్థితులన్నీ కలిసి వచ్చిన తరుణంలో తాను రంగంలో ఉండాలని నేతాజీ ఎంత తహతహలాడినా బెర్లిన్లో జపాన్ రాయబారి, మిలిటరీ దౌత్యాధికారి ఎన్నిసార్లు ఎంత గట్టిగా సిఫార్సు చేసినా టోక్యో స్పందించలేదు. బోస్ మా చెంతకు రావటం మాకు ఇష్టమే, కానీ అంత పెద్ద నాయకుడిని వదిలేసుకోవడానికి జర్మనీ ఎందుకు ఇష్టపడుతుంది అనేమో మొదట అన్నారు. మాకు ఇష్టమేనని స్వయంగా ఫ్యూరర్ హిట్లరే చెప్పాడు అంటేనేమో అంతటి వివిఐపీని తరలించాలంటే భద్రత జాగ్రత్తలు ఎన్నో చూసుకోవాలి కదా, ఇప్పుడు ప్రయాణం చాలా ప్రమాదం అని వాదించారు. సబ్మెరైన్లో వెళ్ళొచ్చని హిట్లర్ సూచించినా సరే తమ దగ్గర బోస్కు స్పేర్ చేయడానికి జలాంతర్గామి ఏది అందుబాటులో లేదు అని జపాన్ పాలకులు బుకాయించారు. కావాలనుకుంటే నేతాజీని విమానంలో తీసుకుపోవచ్చు. ఆ సమయాన రష్యాకు చెందిన ఉక్రెయిన్ జర్మనీ చేతుల్లో ఉన్నది. అక్కడి నుంచి నేతాజీని తూర్పుకు తరలించవచ్చు. అప్పట్లో రష్యా జపాన్ల మధ్య విరోధం లేదు కనుక టోక్యో అడిగితే మాస్కో కాదనదు. అయినా మాస్కో ఒప్పుకోదు అని ముందే ఊహించేసి అది అయ్యే పని కాదు అని టోక్యో కొట్టిపారేసింది. అలా సాగ తీసి తీసి ఎట్టకేలకు 1942 ఆగస్టులో బోస్ తరలింపుకు జపాన్ సూత్రరీత్యా అంగీకారం తెలిపింది. ఆ తర్వాత అడ్డుపుల్లలు వేయటం మానలేదు. సుభాష్ చంద్రబోస్ ఇక్కడికి రావటం మీకు ఇష్టమేనా? అతడి కింద మీరు పనిచేయగలరా అని రాస్ బిహారీ బోస్ను జపాన్ సైన్యాధికారులు కెలికారు. అతడు బోసును వ్యతిరేకిస్తాడేమోనని ఆశపడ్డారు. కానీ అతడు మాకు ముమ్మాటికి ఇష్టమే, నేను స్వచ్ఛందంగా తప్పుకొని అతని నాయకత్వం కిందే పనిచేస్తాను అని ఇష్టంగా చెప్పాడు. అంతటితో ఆగారా? మీరు మా వైపు వచ్చినా ఒకరి కింద పనిచేయవలసి ఉంటుంది, చేస్తారా అని జపాన్ వాళ్ళు బెర్లిన్లో బోసును అడిగారు. నేను వచ్చేది నాయకత్వం కోసం కాదు, నాకు కావలసింది మా దేశానికి స్వాతంత్రం, దానికోసం ఎవరి కిందైనా పనిచేస్తాను అని నేతాజీ చెప్పాడు. భారతీయ యుద్ధ ఖైదీలతో తాము కూర్చిన సైనిక దండుకు నాయకుడుగా జపనీయులు ఏరి కోరి ఎంచుకున్న కెప్టెన్ మోహన్ సింగ్ ఎదురు తిరిగి మొత్తం ఐఎన్ఏనే రద్దు చేయబోయాడు. నేతాజీ మినహా ప్రత్యామ్నాయం కోసం టోక్యో చేసిన ఏ ప్రయత్నమూ ఫలించలేదు. చేయి దాటిన పరిస్థితిని చక్కదిద్దటానికి ఇక ఏ దారి లేదు అని బోధపడ్డాక కానీ నేతాజీ రాకకు జపాన్ సరే అనలేదు. బోస్ను జలాంతర్గామిలో తరలించటానికి సరే అన్న తర్వాత దానిని అడ్డుకొట్టడానికి టోక్యో చివరి ప్రయత్నం చేసింది. యుద్ధ నౌకలో సివిలియన్ ఎవరిని అనుమతించరాదు అని జపాన్ నౌకాదళంలో ఒక నిబంధన ఉన్నదట.
మరి సివిలియన్ అయిన బోసును మేము ఎలా రానివ్వగలము అని జర్మన్ విదేశాంగ కార్యాలయానికి టోక్యో నుంచి అభ్యంతరం అందింది. అక్కడ ఇండియా డిపార్ట్మెంట్కు అధిపతిగా ఉన్న ఆడమ్ వాన్ ట్రాట్కు అది చూసి ఒళ్ళు మండింది. సుభాష్ చంద్రబోస్ మామూలు సివిలియన్ కాదు, అతడు ఇండియా విమోచన సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్ అని ఆ అధికారి జవాబిచ్చాడు. దాంతో జపాన్ వాళ్ళు నోరు మూశారు. ఈ విధంగా సుభాష్ చంద్రబోస్కు సంబంధించి ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ నాయకులతో థాయిలాండ్లో 1941 అక్టోబర్లో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత సంవత్సరం మీద 3 నెలల పాటు చచ్చు శంకలతో పుచ్చు సవాళ్లతో విలువైన సమయం వృధా చేసి చేసి చిట్ట చివరికి జపాన్ ప్రభువులు నేతాజీ రాకకు పచ్చజెండా ఊపారు. ఈలోపు పుణ్యకాలం దాటిపోయింది. అక్షరాజ్యాల ప్రభ మసకబారింది. రెండో ప్రపంచ యుద్ధంలో బలాబలాలు తారుమారయ్యాయి. జర్మనీ, జపాన్ నడుములు విరగటానికి కౌంట్ డౌన్ మొదలైంది. ప్రపంచంలోని పెద్ద స్టేట్స్మెన్లకే రాజనీతి పాఠాలు చెప్పగలిగిన నేతాజీ సుభాష్ చంద్రబోస్కు ఆ సంగతి అందరికంటే బాగా తెలుసు. అయినా అతడు బెదరలేదు, చెదరలేదు. ఓటమి భయాన్ని దరిదాపులకు రానివ్వలేదు. తన మీద తనకు కొండంత విశ్వాసంతో మాతృభూమి విముక్తి ఒకటే లక్ష్యంగా మృత్యువుతో పందెం వేసి ఉత్సాహంగా ఉరకలు వేస్తూ సాహసయాత్రకు సిద్ధమయ్యాడు.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.